అందరికీ నమస్కారం అండి. నా పేరు శ్రీనివాసరావు. నేను అనకాపల్లి జిల్లాలో డిస్టిక్ మోడల్ మేకర్ ట్రైనీస్గా పనిచేస్తున్నాను. ప్రకృతి వ్యవసాయం ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, ఎటువంటి రసాయనిక పురుగు మందులు వాడకుండా ప్రకృతి వ్యవసాయ పద్ధతులలో పంటలు పండిస్తూ మనుషులకు, నేలకు, పశుపక్షాదులకు, పర్యావరణానికి ఎటువంటి హాని కలగకుండా బీజామృతంతో విత్తన శుద్ధి, నారు శుద్ధి చేసుకొని ఘనజీవామృతం, ద్రవజీవామృతం, మరికొన్ని కషాయాలతో రైతు తమ గ్రామం దాటి బయటికి వెళ్లకుండా రైతుకు కావలసినటువంటి వనరులన్నీ కూడా తమ పొలంలో రైతు పండించుకునే విధానమే ప్రకృతి వ్యవసాయ విధానం. రసాయనిక ఎరువులు, పురుగు మందులు వాడటం వల్ల ఈరోజు టాబ్లెట్ వేసుకోలేనటువంటి వాళ్ళు లేరు, హాస్పిటల్కి వెళ్ళలేనటువంటి ప్రజలు లేరు. అదేవిధంగా రసాయనిక ఎరువులు, పురుగు మందులు వాడడం వల్ల భూమిలో ఉన్నటువంటి సూక్ష్మజీవులు, వానపాములు, పంటలకు మేలు చేసేవి అన్నీ కూడా లేకుండా పోతున్నాయి. భూమి గట్టిబారిపోతుంది. అందువల్ల ప్రకృతి వ్యవసాయ పద్ధతిలో పంటలు పండిస్తూ రైతు ఒకే పంట కాకుండా ఏకకాలంలో ఐదు రకాల ప్రధాన పంటలు వేస్తూ ఇరవై రకాల జీవ వైవిధ్య పంటలు వేసుకోవాలి. అదేవిధంగా ప్రధానంగా పిఎండిఎస్ నవధాన్యాల సాగు అనేది చాలా గొప్ప అద్భుతాలను సృష్టిస్తుంది. రైతు వేసిన ప్రధాన పంటకు ముందు, అనగా తొలకరి వర్షాల ముందు జూలై జూన్ జూలై నెలలో ముప్పై రకాల విత్తనాలు ఎకరానికి పన్నెండు కేజీల చొప్పున వేసుకోవడం వల్ల ప్రధాన పంటకు మేలు జరుగుతుంది. అదేవిధంగా మూడు వందల అరవై ఐదు రోజులు భూమిని కప్పి ఉంచి నిరంతర ఆదాయం పొందవచ్చును. వివిధ పంటల వేర్లు భూమిలో ఆశ్రయం కల్పించి పంటలకు ఉపయోగపడే సంతతిని అభివృద్ధి పరుస్తాయి. పశువుల మేతకు నాణ్యమైనటువంటి పంట వస్తుంది. నేల గుల్లబారుతుంది. భూమిలో వానపాములు వృద్ధి చెందితే సేంద్రీయ కర్బనం పెరుగుతుంది. రసాయనిక ఎరువుల వాడకం అనేది ఉండదు. కలుపు నివారణ అనేది జరుగుతుంది. తెగుళ్ళు, పురుగుళ్ళు కూడా తట్టుకునే సామర్థ్యం ప్రధాన పంటకు కలుగుతుంది. దిగుబడి అనేది పెరుగుతుంది. వాతావరణంలో వైపరీత్యాలను కూడా తట్టుకుని ఈ పంట నిలబడగలుగుతుంది. అదేవిధంగా ఒక ఆవు పేడ ఆవు పేడ తీసుకున్నట్లయితే ఒక గ్రాములో మూడు నుండి ఐదు కోట్ల సూక్ష్మజీవులు ఉంటాయి. ఈ పప్పుల పిండి, బెల్లం వేయడం వల్ల ఈ పేడ మూత్రంలో ఉన్నటువంటి సూక్ష్మజీవులకు ఆహారం ఇస్తాయి. ఈ ఘనద్రవ ఘనద్రవ జీవామృతం వేయడం వల్ల భూమిలో ఉన్నటువంటి సూక్ష్మజీవులు రెట్టింపయ్యి ఈ సూక్ష్మజీవులు మొక్కలకు కావలసినటువంటి పోషకాలను అందిస్తాయి.
మొక్కలు అనేవి స్వయం పోషకాలు. మొక్కలు వాతావరణంలో ఉన్నటువంటి కార్బన్ డైఆక్సైడ్ని తీసుకొని పిండి పదార్థాలుగా మార్చుకొని మొక్కలు పైనున్నటువంటి అనగా కాండానికి, కొమ్మలకు, ఆకులకు, కాయలకు నలభై శాతము, మొక్క యొక్క వేర్లకు ముప్పై శాతము, భూమిలో ఉన్న సూక్ష్మజీవులకు ముప్పై శాతము ఇస్తాయి. నిరంతర పంట నిరంతరం పంటలు పండించడం వల్ల గాలిలో ఉన్నటువంటి కర్బనం.